మహిషముఖితో భీకరంగా యుద్ధం చేయడం మొదలు పెడతాడు. ఆ యుద్ధాన్ని చూడడానికి దేవతలు సైతం భూమిపైకి దిగి వచ్చారు. అయ్యప్ప చేస్తున్న భీకర యుద్ధంలో అయ్యప్ప గుద్దే పిడిగుద్దులకు తట్టుకోలేక మహిషముఖి రక్తం కక్కుకొని ప్రాణాలను వదిలేస్తుంది. మరణించిన మహిషముఖి శరీరం నుండి ఒక అందమైన లీలావతి అనే కన్య ఉద్భవిస్తుంది. ఆమె పూర్వజన్మలో ఒక మహాముని యొక్క కుమార్తె. ఎంతో అందంగా ఉండే ఆమె ఆ మహాముని దగ్గర శిష్యరికం చేస్తున్న దత్తాత్రేయుడి మీద మనసు పడి, నన్ను వివాహం చేసుకో, నాతో శృంగారం చేసి నా కోరికను తీర్చు అంటూ వెంటపడగా అతడు నిరాకరిస్తాడు. ఆమె వెళ్ళి ఆ మహామునికి జరిగిందంతా చెప్పి ఆయనని అడగగా, అమ్మా, ఆ దత్తాత్రేయుడు నీకు అన్నలాంటివాడు, అతనిని అలా చూడడం తప్పు అని ఎంత చెప్పినా వినకపోవడంతో, ఓ మూర్ఖపుత్రి, ఏమిటి నీ ఈ కామవాంఛ? నీ అందాన్ని చూసుకొనేగా నీ ఈ గర్వం? నీవు ఇదే భూమిపైన మహిషముఖి అనే రాక్షసిగా అందవికారంగా జన్మిస్తావు అని శాపం పెడతాడు. అలా తన కోరికలను నిగ్రహించుకోలేక తన తండ్రి చేతనే శపించబడ్డ తను అయ్యప్ప ద్వారా లీలావతి.